ఇక చూడుర్రి, ఇక కేంద్ర మంత్రినైనా నేనేం చేయలేను, నాకు ఎరక బీజేపీలతో ఏది కాదు, అది కాదు, ఇది కాదు, ఏది కాదు, ఏది చేయడం రాదు మనకి. ఏంటంటే ఇక దేశం కోసం, ధర్మం కోసం, లేదా మేము ఉంటేనే దేశం బాగుంటుంది అని ఒక రకమైనటువంటి ఎమోషనల్ అటాచ్మెంట్ పైన మీరు ఓట్లు కొల్లగొట్టి ఇలా అధికారంలోకి వస్తున్నారు అని చెప్పి ఇలా విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఇట్లాంటి వార్తలు, ఇట్లాంటి మాటలు ఇంకా మిమ్మల్ని ఎక్కడికి తీసుకపోతే ఊహించుకోరు. చేయగలిగినోడే నేనేం చేయలేను, మా చేతులు ఏం లేదు అన్నాక ఇంకేం ఏడిచింది ఇంకా చూడురిగా. బీసీ కోటాపై చేతులు ఎత్తేసిన కిషన్ రెడ్డి, చేతులు కాదు ఎప్పుడు అన్నెత్తేసి రిలతో ఏది కాదు. మహారాష్ట్రలో మా ప్రభుత్వమే ఉన్న రిజర్వేషన్లపై మేము చేయలేకపోయినాం, 50% పరిమితి విధించింది కాంగ్రెస్సే, హైకోర్టులో వాదన వినిపించడంలో రేవంత్ సర్కార్ విఫలమంటూ కిషన్ రెడ్డి తీసుకొచ్చి మళ్ళా వీళ్ళు మంచుకునరా వాళ్ళు తెచ్చి వీళ్ళ మీద ఒక రెడ్డి అయినా ఇంకో రెడ్డి అయినా మీద వేస్తాడు, ఆ రెడ్డి అయినా ఈ రెడ్డి అయినా చెప్తాడు, ఈ రెడ్డి అయినా పోయి ఆడ కోర్టులో కేసేస్తాడు, ఇంకో రెడ్డి అయినా మన కోసం కొట్లాడతాడు, ఇంకో రెడ్డి అయినా మనకు తీర్పిస్తాడు. ఈ రెడ్లంతా కలిసి మనని బొంద పెడతారు. ఇది మన ముందర ఉన్నది. ఇవాళ మనకు కనిపిస్తుంది. బీసీలో ఒకసారి మేల్కోవాలి. సోయి ఉంటే, ఆలోచన ఉంటే ఇవాళ మనం ఎవరిని అడుక్కుంటున్నాము, ఎవని మోచేతి నీళ్ళు తాగుతున్నాం అనేది ఒక బుద్ధి రావాలి మనకి. ఆ దొంగలకు సద్దులు మోసి ఇలా మనం ఏం సాధించుకున్నాం, మనం ఎంతున్నామో మనకంత వాటా రావాలని కొట్లాడితే కూడా మనకి ఇలా మేము చేయలేకపోతున్నామని చెప్తున్నారు. అందరు దొంగలు కలిసి, నేను పార్టీలకు అతీతంగా చెప్తా ఉన్నా, అగ్రవర్ణాల కుట్రల గురించి అలా చెప్తా ఉన్నా, అందరు దొంగలు కలిసి మనని బొందబెట్టే ప్రయత్నం. వాడు బాగుండడానికి వాడు ఏదైనా చేసుకున్నాడు, వాళ్ళ ఈడబ్ల్యూఎస్ కోటా కోసానికి ఎక్కడ దాకా అయినా పోయినరు, సాధించుకుంటారు. కానీ మనకు మాత్రం సోయి రాదు, మనకు మాత్రం బుద్ధి రాదు. మనం ఇట్లనే ఉంటాం, మనతోని కాదు, మనల్ని మనమే దన్లాడుకుంటాం, అగ్రవర్ణాల కుట్రలకి బలైపోతూ ఉంటాం. ఇలా నిమ్న వర్గాలు, ఈ అణగారిన వర్గాలు అవకాశం వచ్చిన ఒక్కసారి ఎగిరెగిరి పడతాం, ఆయనతో మనల్ని మనం దానికి వస్తాం. చాట్ల తౌడు పోసి కుక్కల కొట్టాడబెట్టే అగ్రవర్ణాల కుట్రను గుర్తించినంత వరకు నీ బతుకంతే నా బతుకంతే, మనం మారం, మనం మారే ప్రసక్తే లేదు, ఇక ఛాన్సే లేదు. ఇలా చూడుర్రి కిషన్ రెడ్డి డైరెక్ట్, అరే కేంద్ర మంత్రివయ్యా నువ్వేం చెప్పాలి? రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి లేకున్నా సోయి లేకున్నా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మేము ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు 42% కాదు, వాళ్ళు ఎంతుంటే అంత ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం, పార్లమెంట్లో చట్టం తీసుకొస్తామని చెప్పాల్సినటువంటి నువ్వు నాతోని కాదు, మేము హామీ ఇవ్వలేదు, మాకు సంబంధం లేదని చెప్పే కాడికి వచ్చేసిర్రు వీళ్ళు. చూడు, కాడెత్తేసినట్టు అయిపోయింది, దున్నపోతు కదా కాడెత్తేస్తా చూడు, అట్లా మాకు సంబంధం లేదని చెప్పినట్టుగా మహారాష్ట్రలో ప్రభుత్వం ఉంటే మేమేం బీకలేకపోయినాం, ఇక గాడేం బీక్తాం అన్నట్టుగా చెప్పిండు డైరెక్ట్గా. ఆయన భాష అదే, ఇలా బీసీలు అనుకుంటా ఉన్నారు, ఆయన చెప్పిన మాట అదే, మాతోనేం కాదు అని చెప్పిండు. ఇక బీసీ ప్రధానమంత్రి, బీసీ ముఖ్యమంత్రి, బీసీ అధ్యక్షుడు మస్తు చెప్తారు. ఇక స్పీచ్లలో బీసీల కోసమే మా పార్టీ. ఆడున్నది మీది? ఇచ్చిర్రా? ఇస్తుర్రా? మీ టికెట్లు ఎట్లా ఇస్తున్నారు? ఎంపీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలకు టికెట్లు ఎట్లా ఇచ్చిర్రు? స్థానిక సంస్థలలో బీసీలకు ఇస్తారా?
రిజర్వేషన్లు మరి 42% వచ్చింది కదా, కనీసం పార్టీల పరంగా ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి కాంగ్రెస్ కనుక ఏదన్నా ప్రపోజల్ పెడితే నిజంగా మీరు 42% ఒప్పుకొని ఇస్తారా, లేదంటే అది మేము ఇయ్యలేం హామీ, మాకు సంబంధం లేదని ఎగబెడతారా అనేది ఇలా మీ ముందున్న సుమ. ఇలా పార్లమెంట్లో చట్టం చేయలేకపోతున్నామని చెప్పేసి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంటే మేమున్నాం మీకు ఎందుకని చెప్పి బీసీలకు అభయం ఇవ్వాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి ఎలా నాకు సంబంధం లేదని చేతులు ఎత్తేసినాక ఇక బీసీలు ఒకసారి అర్థం చేసుకోరి, ఎవరికి ఏ దొంగకు మనం సద్దులు మోస్తున్నాం, ఎవరి వెనక తిరుగుతున్నాం, ఎవరి ఓట్ల కోసానికి మన జబ్బలు కాయలు కాసేలాగా తిరుగుతా ఉన్నాం అనేది ఒకసారి ఆలోచించుకోరి. మన భుజాలు కాయలు కాసేదాకా జెండాలు ఎందుకు మోస్తున్నామో బుద్ధి లేకుండా ఒకసారి తిరుగుతున్నామో ఆలోచించుకోండి అని చెప్పి ఇలా బీసీలు అంటా ఉన్నారు. ఇలా మాట్లాడే మాటలు బట్టి చూస్తూ ఉంటాయి. ఇంకా చూడు ఆయన ఏమన్నాడు, బీసీ రిజర్వేషన్లపై విషయంలో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి చేతులెత్తేశారు. కేంద్ర కేబినెట్ మంత్రిగా ఉండి కూడా తాను ఏం చేయలేనని వ్యాఖ్యానించడం గమనార్హం. హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ కార్యాలయంలో ఆదివారం తనను కలిసిన మీడియా ప్రతినిధులతో జరిపిన చిట్చాట్లో కిషన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి అయినంత మాత్రాన రిజర్వేషన్ల విషయంలో నేనేం చేయగలను, సుప్రీం తీర్పులకు విరుద్ధంగా రాష్ట్రపతి కూడా ఏం చేయలేరు అంటూ ఇక్కడ చట్టం చేయాల్సినోడు, చట్టసభలో ఉన్నోళ్ళు, మనందరం ఏమనుకుంటాం తెలుసా, ఏ చట్టసభలకు పోతే అన్నీ మనం చేసుకోవచ్చు, ప్రజలకు అవసరమైనటువంటి చట్టాలను తీసుకురావడం కోసమే కదా అసలు చట్టసభలు అని చెప్పి మనం భ్రమలు బతుకుతుంటాం. ఆడికి పోతే మనం అన్నీ చేయొచ్చేమో అనుకుంటాం. తీరా చూస్తే వీళ్ళు ఏమంటారంటే మేమేం చేయలేము అంటే చట్టసభ ఏం చేయలేకుండా, కోర్టులు ఏం చెప్పకుండా, ఎలక్షన్ కమిషను క్లారిటీ ఇవ్వకుండా, ప్రజలను పిచ్చోళ్ళని చేయడం కాకపోతే ఏంది ఇది, బీసీలను పిచ్చోళ్ళని చేయడం కాకపోతే ఏంటిది ఇది? చట్టాలు చేయాల్సినోడే మాతో ఏం కాదు అంటా ఉన్నాడంటే సుప్రీం తీర్పు ఉందయ్యా అంటే మీరు చట్టాలు చేయలేరా, రాజ్యాంగంలో పెట్టలేరా, రాజ్యాంగాన్ని సవరించుకోలేదా, పార్లమెంట్ ఉన్నది ఎందుకు అసలు? ఈ మన సువిశాల భారతదేశంలో 78 ఏళ్ల స్వతంత్ర భారతంలో ఉన్నటువంటి పార్లమెంటులో మన పేదల కోసం బీదల కోసం చేయాల్సినటువంటి చట్టాలని, మరి అణగారిన వర్గాల కోసం చేయాల్సినటువంటి చట్టాలని మీరు కాక ఎవడు చేస్తాడు, మరి ఎవరి చేతిలో ఉందనేది ఇలా కిషన్ రెడ్డి చెప్పాలి. మరి సోయలేని మాటలు కాకపోతే ఇంకేమంటారు ఇవన్నీ కూడా.